హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju naturelover. ఈరోజైతే మనం అతి పురాతనమైన, నాకు తెలిసి స్వతంత్రం రాకముందు నుంచి 1941, అంటే నాకు తెలిసి ఇంకా బ్యాక్ అయి ఉండొచ్చు, 1941లో ఉన్న అతి పురాతనమైన గ్రామం. మ్యాక్సిమం ఇల్లులు చూస్తూ ఉంటే అసలు ఆ గోడలు చూస్తుంటే అర్థమైపోతుంది. ఇంకా ఇంతకన్నా పురాతనమైన గోడలు, ఇంతకన్నా పురాతనమైన ప్లేసులు ఉన్నాయి. మీకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తా. Let's go. మీరు ఈ ఊర్లో ఎప్పటి నుంచి ఉంటున్నారు?
1958లో నా డేట్ ఆఫ్ బర్త్.
ఓకే.
అప్పటి నుంచి నేను ఇదే వ్యవసాయం నా వృత్తి.
వ్యవసాయం వృత్తి. ఓకే. ఈ ఊరు మామూలుగా ఎన్ని సంవత్సరాల క్రితం స్థాపించబడినట్టు?
ఇది 150 సంవత్సరాలు ఉంటుంది ఈ ఊరు.
ఓకే. అంటే స్వతంత్రం రాకముందు నుంచే ఈ
ఉంది.
150 కాదండి.
ఊరుంది.
ఇప్పుడు మన తాత వాళ్ళే 3 తరాలు అయిపోయి మనం 4వ తరాలు వాళ్ళమండి.
4, 5 తరాలు అయిపోయినాయి.
ఏంటండి?
మేము 6వ తరం వాళ్ళం. మా తాతలు, తండ్రులు, ముత్తాతలు, మా వాళ్ళు అందరూ అయిపోయి మేము 6వ తరం వాళ్ళమే, 6వ 7వ.
ఆరో తరం అంటే పెద్దోళ్ళు.
ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఈ గోడలు చూస్తుంటేనే అర్థమవుతుంది, ఇలాంటి ఇంజన్లు చాలా రేరు, మనం చాలా తక్కువ డేస్లో చూస్తాము. హౌస్ డోర్లు కానీ చాలా పురాతనమైనవి. వాస్తవానికి ఇప్పుడు మన సిటీలలో కానీ పల్లెటూర్లో కానీ ఇలాంటి పెంకులతో కట్టిన ఇల్లులు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఉదయం లేచిన దగ్గర నుంచి ఉరుకుల పరుగుల జీవితంలో 6 అంతస్తుల నుంచి 10 అంతస్తుల నుంచి 20 అంతస్తుల బిల్డింగ్ మధ్యలో వెహికల్ మీద తిరిగే మనకు అసలు ఇలాంటి పల్లెటూరి వాతావరణం చూసి మనసు ఒక్కసారిగా పులకరించిపోద్ది. అందులో అతి ప్రాచీన అంటే అతి పురాతనమైన పల్లెటూరులను చూస్తూ ఉంటే హ్యాట్సాప్ అనిపిస్తుంది. 1941 నుంచి, నాకు తెలిసి ఇంకా బ్యాక్ అనుకుంటా, వీళ్ళకి తెలిసి 1941 నుంచి ఉన్న గ్రామం అని చెప్తున్నారు. దీనికి చాలా అంటే ఎడ్యుకేషన్ పరంగా ఆ రోజుల్లోనే చదువుకోవటానికి స్కూలు లేకపోయినా కూడా చిన్న చిన్న ఈ పశువుల పాకాలు ఉంటాయి చూసావా, ఆ పాకాలలో కూర్చొని చదువుకున్నారనమాట. ఆ రోజుల్లోనే ఎంత డెవలప్మెంట్ ఉందో చూడండి ఎడ్యుకేషన్ పరంగా వీళ్ళకి. ఇలాంటి ప్రకృతిలో నిజంగా ఎంతో గొప్ప వ్యక్తులు ఈరోజు సాఫ్ట్వేర్లు గాను, గవర్నమెంట్ ఎంప్లాయీలు గాను మంచి పదోన్నత పదవుల్లో ఉన్నారనమాట.
పెద్ద ఇళ్లలో కానీ వేరే ఎవరైనా సహకరిస్తే వాళ్ళు పూరిపాకలు కానీ ఉండి
కష్టాల్లో.
ఓకే.
చదువు చెబుతూ ఉండేవాళ్ళు. అప్పుడు మాకు ఒక బ్రాహ్మణేశం ఉంటే ఆయన టీచర్గా మాకు చెప్తుండేవాడు.
ఓకే. అయితే ఇంత ఆనందంగా జీవిస్తున్న ఈ ఊరికి చిన్న ఒక ముంపు వచ్చి పడ్డది. అదేంటంటే వరద నీరు, కొండల్లో పడ్డ వరద నీరు ఒక కుంటలాగా చేరడం. సో అప్పుడు ప్రభుత్వాలు ఆలోచించి ఒక డ్యామ్ నిర్మించాలి అని చెప్పి ఆ డ్యామ్ నిర్మాణానికి ఈ ఊరు మొత్తం, ఈ ఊరు ముంపు గ్రామం కింద పోయింది అని చెప్తున్నారు ఇక్కడ. అంటే ప్రభుత్వం వీళ్ళకి తగిన నష్టపరిహారం చెల్లించారు. సో ఆ అమౌంట్తో వీళ్ళు పక్క కట్టుకోవడం జరిగింది. అయితే ఇప్పటికీ కూడా కొంత ఊరిని వదులుకోలేక దాదాపు నాకైతే 10-15 ఫ్యామిలీలు కనిపిస్తున్నాయి. ఇక్కడే హ్యాపీగా జీవిస్తున్నారు, ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ.
మామిడి తోటలు, నిమ్మ తోటలు బాగా చుట్టూరు నాలుగు గోడలు ఒక అభివృద్ధి గ్రామం ఇది.
ఓకే. సో ఇది ఈ ఎర్రబాలెం పురాతన చరిత్ర. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి పురాతనమైన ప్లేసులు మీకు చూపిస్తాను. అంతవరకు సెలవు, మీ రాజు.